ఇప్పుడు ఎన్ని సీట్లతో గెలుస్తారు అనుకుంటున్నారు జగన్?
ఏది నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సంచర కొట్టబోతుంది జగన్ ముఖ్యమంత్రి, దాంట్లో తిరిగే లేదు. సింహం సింగిల్ గానే వస్తుంది. తోడేళ్ళు కుంజోళ్ళు నక్కలు ఎన్ని ఎన్ని వచ్చినా కూడా ఏమీ చేయలేవు. ఆయన ఒక్క మాట అన్నాడు, ఇంటికి కూడా బీగలేవు అన్నాడు. అదే జరిగిద్ది రేపు. మా ఇంట్లో మీకు లబ్ధి పొందితేనే నాకు మీరు సైనికులాగా నిలబడండి, మీరే నాకు సైనికులు. పైన దేవుడు ఉండాడు, కింద మీ ప్రజలు ఉండారు, నేనుండా. ఏదొచ్చినా మీ కష్టాలకి మీ బాధలకి నేనుండా, నేను నిర్వహిస్తా అన్నాడు జగన్.
ఇంత మాత్రం చెప్పాడు.
అంత మాత్రంగా నాకు అరవై ఎనిమిది సంవత్సరాలు, ఇంత మాత్రం ముఖ్యమంత్రి నేను చూడలా.
అన్నవాడు ఎవరు లేడు.
ఎంతో మంది ముఖ్యమంత్రిని చూశా. మరి జనార్దన్ రెడ్డిని చూశాను, నేదురుమల్లిని చూశాను, కోట విజయభాస్కర్ రెడ్డిని చూశాను, టిఎన్జిని చూశాను, బ్రహ్మానంద రెడ్డిని చూశాను, వీళ్ళందరినీ చూశాం. ఎన్టీ రామారావుని చూశాను, చంద్రబాబును చూశాను. వీళ్ళందరూ ఎవరు ఏం చేసింది లేదు. అన్నం పెట్టి ఇసరాకులు దిగినట్టే ఏదో ఒకటి అదే టైపులో వెళ్ళిపోయారు వాళ్ళు. అది ఇప్పుడు జగన్ వచ్చినాక పరిపాలన ఐదు సంవత్సరాల్లో మార్పులు, రూపులు మార్చిపోయినాయి, రూపులు మారిపోయినాయి, స్కూళ్ళు రూపులు మారిపోయినాయి, పిల్లకాయల చదువులు మారిపోయినాయి.
ఇప్పుడు జగన్
అసలు కంప్యూటర్ కూడా అట్లే తయారైంది. పిల్లకాయలు దూసుకొని పోతున్నారు మన ఆంధ్రప్రదేశ్ చదువుకి.
ఈసారి మేనిఫెస్టోలో ఏమి రిలీజ్ చేస్తారు?
మేనిఫెస్టోలో పెడతాడు అంటున్నారు కదా, పెడతాడు, ఏదో పెడతాడు,
రేపు సిద్ధం.
ఏదో రుణమాఫీ అంటున్నారు రెండు లక్షలు. మాలాంటి వాళ్ళ పేదవాళ్ళకి ఏదన్నా బ్యాంకుల్లో ఏదన్నా పోపు ఉంటే పోతుంది, పోతాయి. రైతుగా పనిచేసుకునే వాళ్ళకి వాళ్ళకి ఉపయోగిస్తాయి.
మీకు రైతు భరోసా ఈ
చిన్న నాకు రైతు భరోసా, మాకు పొలం లేదు కదండి, కౌలు రైతులు మేము, కౌలు తీసుకొని చేసుకునే వాళ్ళము.
అదేలేండి.
దాని మీద రైతు భరోసా మనకి బ్యాంక్ ఇస్తుంటుంది, కట్టుకుంటున్నాం, తీసుకుంటున్నాం మనకది. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ఒంగోలులో మీటింగ్ పెట్టింది రై ఇదే ఫస్ట్ మీటింగ్ పెట్టించాడు రాజశేఖర రెడ్డి గారు. ఇది రైతు భరోసాకి, రైతు సంబంధించింది బ్యాంక్కి వాళ్ళకి ఇయ్యాల, రైతులకు రుణమాఫీ ఇయ్యాలని ఇప్పించింది.
సంబంధించి
ఆనాడు రుణమాఫీ చేస్తాను చేస్తాను అన్నాడు చంద్రబాబు నాయుడు గారు, చేయలేకపోయారు, చేయరా, అది గల్లంత అయిపోయింది, మిస్సెస్ అయిపోయింది, ఏం లేదు, కొత్త మాటలు. ఇంకా అతన్ని నమ్మటం అనేది ప్రజలు చెప్పుకోవటమే కానీ నమ్మరు.
మీ గ్రామంలో అన్ని బాగానే జరిగినాయా పనులన్నీ?
ఓట్ మా గ్రామంలో పనులు బాగానే జరిగినాయి, చేపించే వాళ్ళు అన్నీ బాగానే జరుగుతున్నాయి, చేయాల్సిన పనులు కూడా జరుగుతున్నాయి. పోయినసారి ఇప్పుడు పోయినసారి ఇప్పుడు ఇక్కడ ఇన్ఛార్జిగా చేసిన ఆయన కొంచెం వెనకబెట్టేశాడు.
గ్రామానికి అందరికీ మొత్తం అందినాయి పనులు.
వైసీపీకి ఓట్లు వేసిన వాళ్ళకి వెనక చేసి వెనకేసి టీడీపీ జాతీయ వాళ్ళు ముందుకు తీసుకొని ఆయన వర్క్ చేశాడు. ప్రతి గ్రామం కూడా అట్నే ఇక్కడ చేశాడు, అద్దెం కాన్స్టిట్యూన్సీ.
మార్చాడు.
ఇప్పుడు హనుమారెడ్డి గారు రెండున్నర సంవత్సరం, ఇప్పుడు రెండు నెలల ఇరవై రోజులుగా వస్తుంది ఆయన వచ్చి పార్టీ పార్టీ ఆఫీస్ పెట్టి. ఆయన వచ్చిన కాడ నుంచి చెప్పే పనే లేదు. Number one number one candidate మాకు దొరికాడని మేము మాకు ఇవాళ కారు ఎగరేసి చెప్పగలిగి ఉన్నాం. ఇవాళ హన్మిరెడ్డికి ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడు కూడా, దాంట్లో సందేశమే లేదు.
ప్రభుత్వానికి చూసిన గమనించిన తేడాలు?
చాలా తేడా ఉందండి. ఈ ప్రభుత్వంలో అన్నమాట తప్పకుండా, సూచి తప్పకుండా చేశాడు. కారు ఎగరేసి చెప్పగలిగి ఉన్నాం, చేశాడు.
మీకు నవరత్నాల స్కీమ్ లో ఏమేమి పథకాలు అందినాయి?
నాక మా మనవరాలకి అమ్మఒడి, మా మిస్సెస్కి ఆసరా
ఏమేమి లబ్ధి పొందారు?
నలభై సంవత్సరాల డబ్బు
నలభై ఐదు సంవత్సరాలు, డ్వాక్రా మా కోడలికి
డ్వాక్రా
రుణమాఫీ,
రుణమాఫీ, నాకు నెలకు మూడు వేలు ఇంటికి తీసుకొచ్చి పొద్దున్నే వారింటి వ్యవస్థ తీసుకొచ్చి లేపిస్తున్నారు నాకు.
వాలంటీర్ వ్యవస్థ
ఇదివరకు ప్రభుత్వాల్లో బహు రిస్క్ పడ్డాం.
పంచాయతీ కాడికి
పంచాయతీ కాడికి వచ్చి ఆ ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఇచ్చి మనం తీసుకొని పోయేటట్టుగా ఎప్పుడో వాళ్ళు పిలిచి ఇచ్చినప్పుడు, లేకపోతే లేదయ్యా ఈ నెల రాలా అంటే పోవటం, అట్లా జరిగిపోయినాయి.
పడిగాపులు కాయడం అక్కడ గంటలు గంటలు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో
ఈ ప్రభుత్వంలో అసలు ఆ వ్యవహారమే లేదు. అసలు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిపోతుంటే ఇంటికి తెల్లారాలకి ఇంకా మనం చూసేదే ఉంది, కళ్ళకు కానొస్తుంది కదా సార్, మన కళ్ళకు కానొస్తుంది కదంతా.
Okay.
Please subscribe Dot News.